ఎమ్మెల్యే etela rajender కు అరుదైన గౌరవం దక్కింది. సాధారణంగా బడ్జెట్ సమావేశాలంటే ఆర్థిక మంత్రికి ముందు పైలట్ పెట్టి అసెంబ్లీ వరకు తీసుకెళ్తారంటారు పోలీసులు. కానీ ఈ రోజు నిర్బంధం పేరుతో ఎమ్మెల్యే etela rajender తో పాటుగా ఎవరూ రావద్దని ఆదేశించిన పోలీసులు ముందు ఒక పైలట్, వెనక రెండు పోలీస్ కార్లను పెట్టి అసెంబ్లీకి తీసుకెళ్తున్న అరుదైన సంఘటన మనం చూస్తున్నాం. అరుదైన గౌరవం etela rajender కి దక్కినట్టుగా ఆయనతో వచ్చిన అభిమానులు భావిస్తున్నారు. నిర్బంధాల మధ్య జరిగిన హుజూరాబాద్ ఎన్నికల్లో చారిత్రాత్మక విజయం సాధించిన తర్వాత etela rajender ఈ రోజు తొలిసారిగా అసెంబ్లీకి వెళ్తున్నారు. ఆయన్ని తీసుకుని వెళ్లడానికి దాదాపుగా రెండు వందల కార్లు ఏర్పాటు చేసుకుని ఆయన అభిమానులు, నియోజకవర్గ ప్రజలు వచ్చారు. కానీ పోలీసులు నిర్బంధించి ఇంట్లో నుంచి బయటకు వెళ్లేటప్పుడే కేవలం ఐదు వాహనాలంటూ అనుమతించారు. అక్కడి నుంచి అల్వాల్ చెక్ పోస్ట్ కు రాగానే కేవలం రెండు వాహనాలు మాత్రమే అనుమతిస్తామంటూ ఏసీపీ అడ్డు చెప్పి మిగతా వాహనాలన్నింటినీ అడ్డుకున్నారు. ఆ తర్వాత అడుగడుగునా పోలీసులు ఆపుతున్నారు. కానీ సైరన్ వేసుకున్న వాహనం మాత్రం రెడ్ సిగ్నల్ లేకుండా గ్రీన్ సిగ్నల్ వేసి రెడ్ కార్పెట్ తో etela rajender గారిని పోలీసులు అసెంబ్లీకి తీసుకెళ్తున్నారంటూ అభిమానులు భావిస్తున్నారు.